Friends, మీరు చూస్తున్నారు electrical tech in Telugu channel. ఛానల్కి మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు మన టాపిక్ వచ్చేటప్పటికి ప్లగ్ ఇన్ రిలే అంటే ఏంటి, అసలు దీన్ని వైరింగ్ అనేది ఎలా చేయాలి అనే దాని గురించి మీకు ప్రాక్టికల్గా చూపిస్తాను. మామూలుగా ప్లగ్ ఇన్ రిలే అయితే తెచ్చాను. సో తర్వాత వైరింగ్స్ అనేవి ఏ విధంగా లైవ్లో చూపిస్తాను, కొన్ని రోజుల్లో చూపిస్తాను, కొంచెం టైం పడుతుంది. ఓకే, సో చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ లైక్ చేయట్లేదు. సో సబ్స్క్రైబ్ లైక్ చేసుకుంటే అందరికీ వీడియో అనేది రీచ్ అవుతుంది అనమాట. చాలామంది బేసిక్ నాలెడ్జ్తోనే ఉంటున్నారు, ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా బేసిక్ నాలెడ్జ్తోనే ఉంటున్నారు. సో వాళ్ళందరూ నేర్చుకోవాలి కదా, అలాగే ఫ్రెషర్స్ కూడా నేర్చుకోవాలంటే కంపల్సరీగా మీరు సబ్స్క్రైబ్ లైక్ చేసుకోవాలి. ఓకే, సో అలాగే మన ఛానల్లో చాలా వీడియోస్ అయితే చేస్తున్నాం సాఫ్ట్వేర్ని ఉపయోగించుకొని. సో మీరు కొంచెం సపోర్టివ్గా దాన్ని వాటిని షేర్ చేస్తే అందరికీ ఉపయోగపడుతుంది. ఇంకా రానున్న రోజుల్లో పిఎల్సి మీద, ఇన్స్ట్రుమెంటేషన్ మీద, ప్రతి దాని మీద క్యాలిబ్రేషన్ కూడా చేసి చూపిస్తాను. కొంచెం టైం పడుతుంది. సో అంతా ఒకేసారి అయిపోవాలంటే అవ్వదు కదా. ఓకే, సో కొంచెం సపోర్ట్గా ఉంటే ఛానల్కి ఇంకా మంచి మంచి వీడియోస్ అనేవి చేస్తాను. Okay, thank you
friends. ఈరోజు నేను మీకు ప్లగ్ ఇన్ రిలే గురించి చెప్పబోతున్నాను. దీన్నే మనం ప్లా రిలే అని అంటాం. సో చూసారు కదా, ఇది ప్లగ్ ప్లా రిలే అనమాట. ఈ దీని యొక్క ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఇది వేరే మోడల్ ప్లా రిలే. ఇది రౌండ్ పిన్స్ టైప్ ప్లా రిలే, ఇవి flat pin types ప్లా రిలే అనమాట. ఓకే, రెండింటికి సేమ్ ఫంక్షన్. సో ఈ రిలేలో ఏంటంటే మనం ఈ లెవర్ని లాగి మనం టెస్ట్ చేసుకోవచ్చు. ఓకే, ఈ రిలేని చూసారా? సో ఇది మనకి కాంటాక్ట్స్ని పనిచేస్తుందో లేదో మనం మాన్యువల్గా టెస్ట్ చేసుకోవచ్చు. దీనికి ఆప్షన్ లేదు. సో ఇది ఎలా పనిచేస్తుంది అంటే ఎలక్ట్రో మెకానికల్ రిలే అంటాం దీన్ని. ఓకే, ఈ దీనికి మనకి బేస్ అనేది ఉంటుంది అనమాట. ఓకే, సో ఈ బేస్లో మనం దీన్ని ఈ విధంగా కూర్చోబెట్టాలి. కరెక్ట్గా కూర్చోబెడితే ఇన్సర్ట్ అవుతుంది అనమాట. ఓకే, లేదంటే మళ్ళీ కూర్చోదు. చూసారు కదా? సో ఈ విధంగా ఉంటుంది. ఇది మనకి ఎప్పుడు ఎక్కువగా ఎక్కడ వాడతాం అంటే ఇంటర్లాకింగ్స్లోని, టైమర్ సిస్టమ్స్లోని, పిఎల్సీస్లోని, అలాగే మోటార్ కంట్రోల్ సర్క్యూట్స్లో ఎక్కువగా దీన్ని వాడతాం. మీరు చూసుంటే నాకు కామెంట్ చేయండి, మీరు ఏ సెక్షన్లో వాడుతున్నారో చూసి నాకు కామెంట్ చేయండి. ఇది మనకి ఆన్ అవ్వాలంటే ఏం చేస్తాము, ఇక్కడ మనం కాయిల్ అనేది, ఈ కాయిల్ ఏదైతే కనబడుతుంది కదా టూ ఫార్టీ వోల్ట్స్ ఏసీ అనేది, ఈ కాయిల్ని మనం సప్లై ఇవ్వాలన్నమాట. ఓకే, ఈ కాయిల్ ఎప్పుడైతే యాక్టివేట్ అయ్యిందో అప్పుడు లోపల మెకానికల్గా ఒక ప్లంజర్ లాంటిది ఉంటుంది, అది క్లోజ్ అవుతుంది అన్నమాట. మీకు ఉదాహరణకి చెప్పాలంటే సోలనాయిడ్ కాయిల్ చూసారా? ఎప్పుడైనా మీరు సోలనాయిడ్ కాయిల్ ఇచ్చి సోలనాయిడ్ కాయిల్కి పవర్ ఇచ్చి మీ టెస్టర్ని పెడితే ఏమవుద్ది, అట్రాక్ట్ చేస్తుంది. అలాగే దీనిలో కూడా ఆ విధంగా ఒక మెకానిజం ఉంటుంది అనమాట. సో అదేమవుద్ది, ఎప్పుడైతే మనం పవర్ ఇచ్చామో లోపలికి అట్రాక్ట్ చేయడం వల్ల ఈ కాంటాక్ట్స్ ఏవైతే ఉన్నాయో చూసారా, ఈ కాంటాక్ట్స్ ఈ కాంటాక్ట్స్ ఓపెన్ క్లోజ్ అవుతాయి అన్నమాట. సో క్లోజ్ అవుతాయి, ఓపెన్ అవుతాయి. ఓకే, సో మనకి ఆన్ అయినప్పుడు ఈ యొక్క ఎల్ఈడి ఇండికేషన్ అనేది వస్తుంది అనమాట. ఆఫ్ అయినప్పుడు ఎల్ఈడి ఇండికేషన్ అనేది ఆగిపోద్ది అనమాట. సో ఇవి చాలా ఎక్కువగా యూజ్ అవుతాయి. ఎందుకు యూజ్ చేస్తారంటే దీని యొక్క స్పేసింగ్ ఏదైతే ఉంటుందో చిన్న ప్లేస్లో ఇది అమర్చేయవచ్చు, ఫిక్స్ చేసేయవచ్చు. అలాగే దీన్ని ఉపయోగించుకొని ఈజీగా ట్రబుల్ షూట్ చేయొచ్చు. ఒకవేళ ఇది పోయినా ఈ పై రిలే ఒకటి తీసేసి మనం మార్చేసుకోవచ్చు. ఓకే, ఇన్ని బెనిఫిట్స్ అనమాట దీనివల్ల. సో దాంతోపాటు దీన్ని ఆటోమేషన్లోనే ఇలాంటి వాటిలో ఎక్కువగా వాడుతారు. ఓకే, సో ఇప్పుడు దీని వైరింగ్ అనేది ఏ విధంగా చెయ్యాలి అంటే మీకు ఇక్కడ క్లియర్గా ఉంటుంది చూసారా. సో ఇక్కడ మీరు చూడండి, కాయిల్ అని ఉంది. టూ సెవెన్ అంటే ఈ రిలే అనేది యాక్టివేట్ అవ్వాలంటే టూ సెవెన్ టెర్మినల్స్లో కనెక్ట్ చేయాలి. ఈ టూ సెవెన్ టెర్మినల్స్ అనేవి ఇక్కడ మీకు నంబరింగ్ కూడా ఉంటుంది, క్లియర్గా చూడండి. ఇదిగోండి టూ సెవెన్. ఓకే, ఇక్కడ one three, okay three four five six. ఇది ఎలా పనిచేస్తుందో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను చూడండి. ఎప్పుడైతే మీరు టూ సెవెన్కి సప్లై ఇచ్చారో కాయిల్ అనేది యాక్టివేట్ అవుతుంది. కాయిల్ అనేది ఆన్ అయినప్పుడు ఏమవుద్ది, ఇక్కడ లైట్ అనేది వెలుగుతుంది. ఇక్కడ మళ్ళీ చూడండి, మీకు ఇక్కడ కామన్, కామన్ అంటే వన్ త్రీ. సో వన్ త్రీకి మీరు సప్లై అనేది ఇవ్వాలన్నమాట. సో ఇంతకుముందు మీకు చెప్పాము ఓవర్లోడ్ రిలేలో రెండు ఎన్ఓలు, రెండు ninety five, ninety six, ninety seven, ninety eight terminals ఉంటాయి. ఓకే, నైంటీ ఫైవ్ అనేది ఇన్పుట్ అయితే నైంటీ సిక్స్ అనేది అవుట్పుట్ అని చెప్పుకున్నాం. ఇక్కడ ఎలా ఉంటుందంటే ఒకటే ఇన్పుట్ ఉంటుంది, రెండు అవుట్పుట్లు ఉంటాయి. అవుట్పుట్ ఏంటి, ఒకటి ఎన్సి, ఒకటి ఎన్ఓ అనమాట. ఓకే, సో అది మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి ఎలా. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ రిలే అనేది వైరింగ్ ఏ విధంగా చేయాలో చెప్తాను. ముందుగా మనకి ఇక్కడ చూడండి, కాయిల్ అని రాసుందా. కాయిల్ అంటే టూ సెవెన్ సప్లై అవ్వాలి. టూ అండ్ టూకి ఫేస్ ఇచ్చినా పర్లేదు, న్యూట్రల్కి ఇచ్చినా పర్లేదు. సెవెన్కి టూకి ఫేస్ ఇస్తే సెవెన్కి న్యూట్రల్ ఇవ్వాలి, టూకి న్యూట్రల్ ఇస్తే సెవెన్కి ఫేస్ ఇవ్వాలి. ఓకే, సో ఎప్పుడైతే మీకు కాయిల్ అనేది యాక్టివేట్ అవుతుంది ఈ విధంగా మీరు సప్లై ఇస్తే ఈ యొక్క వోల్టేజ్ అనేది టూ ట్వంటీ వోల్ట్స్, అలాగే twenty four volts, twelve volts, one ten volts కూడా ఉంటాయి. సో ఈ ట్వెల్వ్ వోల్ట్స్ అనేది ఎక్కువగా డీజిల్ జనరేటర్స్లో ఉంటాయి ఎక్కువ. ఓకే, డీజిల్ జనరేటర్స్లో ఎక్కువగా వాడుతారు. ఓకే, పవర్ పోతే ఆటోమేటిక్గా వెంటనే ఆన్ అవ్వడానికి ఈ రిలేస్ని యూజ్ చేస్తారు ఎక్కువగా. నెక్స్ట్ ఇంకొకటి ఇక్కడ మీరు చూడండి, ఇంకా కా ఇంకో కామన్ చూడండి. కామన్ కామన్ ఏముంది, వన్ ఎయిట్ టెర్మినల్స్ ఉన్నాయి. సో కామన్ ఏంటంటే కామన్ టెర్మినల్స్ ఏవి, వన్ ఎయిట్. ఓకే, సో ఇక్కడ మీకు ఎన్ఓ ఎన్సీలు ఏమున్నాయి, three four five six. So three four five six. ఇక్కడ మీరు చూడండి, సో ఇవి three four five six. So one అనేది కామన్ టెర్మినల్, దేని ఏ టెర్మినల్స్ కంటే త్రీ ఫోర్కి వన్ అనేది కామన్ టెర్మినల్ అనమాట. ఫైవ్ ఎయిట్ అనేది ఫైవ్ సిక్స్కి కామన్ టెర్మినల్. ఇక్కడ మీరు చూడండి, ఇప్పుడు ఎన్సి అనేది ఫోర్ కదా, ఎన్సి ఇది, ఇది NO. ఇక్కడ చూడండి ఫైవ్ అనేది ఎన్సి, సిక్స్ అనేది NO. ఓకే, సో ఇప్పుడు మీకు ఎన్సి అంటే ఏంటి, ఈ వన్ అనేది రిలే అనేది ఆఫ్లో ఉన్నప్పుడు ఇది క్లోజ్ అయిపో క్లోజ్లో ఉంటుంది అనమాట. మీరు ఎయిట్కి వన్కి కనెక్షన్ ఇచ్చారనుకోండి, ఆల్రెడీ ఫోర్కి కనెక్షన్ వెళ్ళి సప్లై అనేది వెళ్ళిపోద్ది, క్లోజ్లో ఉంటుంది కాబట్టి. అదే మీరు ఎయిట్కి ఇచ్చారనుకోండి, ఫైవ్కి డైరెక్ట్గా వెళ్ళిపోద్ది అనమాట, ఆల్రెడీ క్లోజ్లో ఉంటుంది కాబట్టి. ఓకే, సో ఎప్పుడైతే మీరు రిలే అనేది యాక్టివేట్ అయ్యిందో అప్పుడు ఏమైద్ది, ఈ వన్కున్న సప్లై కాస్త వన్లో వచ్చే సప్లై కాస్త ఎక్కడికి వెళ్తుంది అంటే త్రీ నెంబర్ టెర్మినల్కి వెళ్తుంది రిలే ఆన్ అయినప్పుడు. ఎయిట్లో ఉన్నది ఎక్కడికి వెళ్తుంది అంటే సిక్స్ నెంబర్ టెర్మినల్కి వెళ్తుంది అనమాట, సిక్స్ నెంబర్ టెర్మినల్కి వెళ్తుంది. సో అది ఎలాగో ఇప్పుడు నేను మీకు మల్టీమీటర్ ద్వారా చూపిస్తాను చూడండి. సో మల్టీమీటర్ తీస్తున్నాను. సో మల్టీమీటర్తో చెక్ చేద్దాం ఒకసారి అది నిజమో అబద్ధమో. సో రిలే ఆఫ్లో ఉంది కాబట్టి, రిలే ఆఫ్లో ఉంటే ఏంటి, ఒకటో నెంబర్ టెర్మినల్కి నాలుగో నెంబర్ టెర్మినల్కి connect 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 continuity check చేస్తే రావాలి. చూపిస్తాను చూడండి. ఇప్పుడు కంటిన్యూటీ చెక్ చేద్దాము, కంటిన్యూటీ అనేది చెక్ చేద్దాం. ఓకే, సో ఇక్కడ మీరు చూడండి, ఇది కాయిల్ వోల్టేజు, కాయిల్ ఇది మీరు కాయిల్ చెక్ చేసుకోలేదు ఇప్పుడు. Okay, one point seven ohms వచ్చింది. సో ఇక్కడ మీరు చూడండి, త్రీ వన్కి ఫోర్కి రావాలి. సో వన్కి నేను చెక్ పెడుతున్నాను, చూసారా, వన్కి ఫోర్కి చెక్ చేస్తే కంటిన్యూటీ వచ్చింది. ఓకే, ఇది త్రీ, ఇది ఫోర్, చూసారా. అదే మళ్ళీ ఇంకా ఎయిట్కి ఫైవ్కి చెక్ చేస్తే కంటిన్యూటీ రావాలి. ఎయిట్ ఎక్కడ ఉంది, ఇక్కడ ఉంటుంది ఎయిట్. ఓకే, సో ఫైవ్ ఎక్కడ ఉంది, ఇక్కడ ఉంది. ఇదిగోండి చూసారా, కంటిన్యూటీ అనేది వచ్చింది. ఎప్పుడైతే రిలే యాక్టివేట్ అయిపోద్దో అప్పుడు ఏమవుద్ది, ఈ కంటిన్యూటీ అనేది పోదు, పోయి ఈ నెంబర్ అంతా సిక్స్ నెంబర్ టెర్మినల్కి వస్తుంది అనమాట. సో ఆన్లో ఉన్నప్పుడు NO కాస్త ఎన్సీ అవుతుంది, ఎన్సీ కాస్త NO అవుతుంది అనమాట. ఈ విధంగా మనం ప్లగ్ ఇన్ రిలేస్ అనేవి వైరింగ్ చేసుకొని ఆటోమేషన్లో, మోటార్ కంట్రోల్ సర్క్యూట్స్లో, అలాగే పిఎల్సిలో, ఇంకా మనం టైమర్స్లో, ఇలాంటి వాటిలో ఎక్కువగా వాడుతాం, ఇంటర్లాకింగ్ సిస్టమ్స్లో వాడుతాం. ఓకే, సో వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.